సూర్యాపేటలో నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల విలువ గల ఐదు వేల ఏడు వందల అమెరికా డాలర్స్, ఏడు లక్షల విలువ గల డైమండ్ జ్యువెలరీ, చెవిదుద్దులు, ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, ఐదు లక్షలు విలువ చేసే మూడు కేజీ వెండి వస్తువులు, రెండు పాయింట్ ఐదు లక్షల విలువ రెండు బైక్స్, మొత్తం పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షల విలువ స్వాధీనం. నిందితుడిని అదుపులోకి తీసుకుని సూర్యాపేట పట్టణ పిఎస్ నందు కేసు నమోదు చేసిన పోలీసులు. అదనపు ఎస్పీ నాగేశ్వరరావు, డీఎస్పీ నాగభూషణం, పట్టణ సీఐ రాజశేఖర్ తో జిల్లా పోలీస్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నందు కేసు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే.
ఇదంతా
వీడియో ఉంది యూట్యూబ్లో కూడా. యూట్యూబ్లో
అయిపోయిందండి.
కేరళ
ఖమ్మం నేటివ్ అతను ఒకటి దొరుకుతాడు. అతని దగ్గర ఈ కటింగ్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటుంది. మనం ఇంట్రాగేట్ చేసి చూస్తే మన జిల్లాలో చేసిన దొంగతనం సిక్స్ కేసెస్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అదే కాకుండా దీనికి ముందు ట్వెల్వ్ కేసెస్ అతని పైన రిజిస్టర్ అయింది వేరే వేరే ప్లేసెస్. ఖమ్మంలో కూడా రెండు దొంగతనం చేసిన దీన్ని ఒప్పుకున్నాడు. ఇతని దగ్గర నుంచి మనం ఇప్పటి వరకు eight tolas gold, three K G silver, five thousand seven hundred U S dollars, diamond ear ear studs worth six point five lakh, ఒక Yamaha bike one point two lakh worth, plus ఒక థెఫ్ట్ చేసిన ప్యాషన్ ప్రో వెహికల్, ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. అదే కాకుండా ఇతనికి ఆ దొంగతనం చేసినప్పుడు ఒక్కడే చేస్తాడు. తర్వాత దాన్ని డిస్పోజ్ చేయడానికి, ప్రాపర్టీ డిస్పోజ్ చేయడానికి కొంతమంది సహాయం తీసుకున్నాడు. దాంట్లో ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ముగ్గురు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళు కూడా కేసులో ఇన్వాల్వ్ చేశాం. ఇదే కాకుండా ఇతని హిస్టరీ చూస్తే ఇతను దీనికి ముందు ఫ్లైట్లో కూడా వెళ్ళి కేరళలో దొంగతనం చేశాడు. దాని గురించి టీవీ నైన్లో ఒక ఎపిసోడ్ కూడా ఇతని పైన వచ్చింది. సో హ్యాబిచువల్ అఫెండర్ ఉన్నాడు. సో ఇతన్ని ఇవన్నీ రికవరీ చేసి ఇప్పటి వరకు సిక్స్ కేసెస్ డిటెక్ట్ అయింది. Total seventeen lakhs worth property ఇప్పటి వరకు రికవరీ అయింది. సో ఇంకా వేరే ఏమైనా కేసెస్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారో దాన్ని కూడా మనం ఎంక్వైరీ చేస్తాం. అట్లనే ఈ టీం ఎవరెవరు ఇతను పట్టుకోవడానికి వర్క్ చేస్తారో వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ కూడా ఇస్తున్నాం.